అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పెళ్లి వారికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు అత్యద్భుతంగాను. ధౌమ్యుల వారు వచ్చి అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేశారు. సామాన్యముగా లోకములో ఉన్న అభిప్రాయమునకు ఇందులో ఉన్న విషయమునకు ఏమిటంటే, ఒక్కసారి ఐదుగురికి పెళ్లి జరగలే, రోజుకు ఒక్కొక్కరికి వివాహం చేశారు. లేకపోతే వివాహ తంత్రానికి అది విరుద్ధం అవుతుంది. ఈవేళ ధర్మరాజు గారికి, రేపు భీముడికి, అలాగే ఐదుగురికి అహని అహని అన్నాడు. ఒక రోజుకు ఒక్కొక్కరికి వివాహం చేశారట. అయితే మనకు ఒక సందేహం రాదు, పెళ్లి ఎవరికి చెయ్యాలి? పెళ్లి కాని దానికి చెయ్యాలి. ఐదుగురిని ఇచ్చి వివాహం చేస్తూ ఉంటే నిన్న పెళ్లి అయిన దానికి రేపు మళ్ళీ ఎలా పెళ్లి చేశారు అనేటటువంటిది వస్తుంది. ఆమె కన్య కావద్దా? ఆమెకి వివాహ యోగ్యత ఎలా ఉన్నది? మరి ఒకసారి వివాహం అయిన దాన్ని వీళ్ళ తర్వాత వాళ్ళు ఎలా పెళ్లి, అసలు ఐదుగురు భర్తలు కావడమే లోక విరుద్ధము అంటే, మరి ఒకసారి వివాహం అయిన దాన్ని ఎలా చేసుకున్నారు అంటే, ఇది సంగతమైనప్పుడు అది సంగతం కాకుండా ఉంటుందా అని దానికి ఒక తమాషా చెప్పారు వేదవ్యాసుల వారు. ఏ రోజుకు ఆ రోజు వివాహం కాగానే మళ్ళీ ఆమె కన్యాత్వం కన్యాత్వంగానే ఉండిపోయిట, ఆమె కన్యాత్వం పోయేది కాదుట.
వివాహం అయినప్పటికీ. అంచేతన ఆ రకమైనటువంటి దోషానికి ఎక్కడా అవకాశం లేకుండా ఉన్నది అని చెప్పాడు. అహన్యహన్యుత్తమ రూపధారిణో మహారథా కౌరవ వంశవర్ధనా మహానుభావా కిల సా సుమధ్యమ బభూవ కన్యైవ గతే గతే హని. ఒక్కొక్క రోజు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఆమె కన్యగానే ఉండిపోయింది అని జగాద దేవర్షి రతీత మానుషం ఇదంచ తత్ర అద్భుత రూపముత్తమం. ఇది దేవర్షి చెప్పేట, నారదుల వారు ప్రత్యేకించి చెప్పేట, వారి నోటితోటి వీరి నోటితోటి అంటే ద్రుపద మహారాజు గారు అగ్రహారం ఇచ్చినట్టుగా ఉన్నారు, ఈయన ఇలా చెబుతున్నారు అని అనుకోవచ్చు. సాక్షాత్ నారద మహర్షి స్వయముగా ఎంత అద్భుతమైనటువంటి వివాహం ఇది, ఒక రోజు గడిచినా ఆమె మళ్లీ కన్యగానే ఉంటున్నది అని చెప్పి నారద మహర్షి ప్రకటించారట. ఇది మహాశ్చర్యము అని అంతా సంతోషించారు. ఆ విధంగా ఆ వివాహం జరిగింది. ఇంకా ద్రుపద మహారాజు గారు అల్లుళ్లలో మళ్ళీ తేడా ఏమీ చేయకుండగా ఒక్కొక్కరికి బంగారం అలంకరించిన వందేసి రథాలు ఇచ్చట. ప్రతి రథానికి మళ్ళీ బంగారపు జీను, బంగారపు కళ్ళెములు, బంగారు అవన్నీ పెట్టినటువంటి గుర్రాలు నాలుగేసి ఉన్నటువంటి రథాన్ని ఇచ్చారు. బంగారపు అంబారీలతో ఉన్నటువంటి వందేసి ఏనుగులు ఇచ్చట. అవి చూస్తే ఏకంగా మేరుపర్వతపు శిఖరాల్లాగే ఉన్నాయట ఆ ఏనుగులు చూడ్డానికి. ఒక్కొక్కరికి వందేసి మంది దాసీలను ఇచ్చాట. దాసీలంటే ఇక మళ్ళీ వాళ్ళు జీతభత్యాలు ఇవ్వడము అలాంటిది ఏం ఉండదు. వాళ్ళని జాగ్రత్తగా చూడవలసిన విధంగా చూస్తూ ఉండడం, వాళ్ళు అలా ఉండిపోతారంతే. అరణపు దాసీలు అంటామే వాళ్ళు అన్నమాట. సంస్కృతం పదమేది హరణం సంస్కృతంలో, తెలుగులోకి వచ్చేటప్పటికి అది అరణం అయ్యి ఉంటుంది. అరణపు కవి, అరణపు దాసి అంటారే, అలాగే వీళ్ళకందరికీ అరణముగా ఆయన వందేసి మంది దాసీలను ఇచ్చేట. ఇక అందరికీ కూడా తుల్యముగానే ధనము కూడా ఎంత ఇచ్చాడో చెప్పలేము గాని అసంఖ్యాకమైనటువంటి దివ్య దృశ్యాం పునర్దదౌ తదా ధనం సౌమకి అగ్నిసాక్షికం, ధనము కూడా చాలా ఇచ్చేట. ఇక వస్త్రములు విభూషణములు సంగతి చెప్పనే అక్కర్లేదు. ఇలాగా అనేకములు కానుకలు ఇచ్చాడు అల్లుళ్ళకి అందరికీ. ఇక ద్రుపద మహారాజు గారికి తండ్రి అంతవరకు ఒక ప్రక్క నుంచి బలవద్దు విరోధం వచ్చి పడిపోయింది. మహారాజులు అందరూ కూడా ఈయనకి శత్రువులయ్యారు, అందరూ చీ అని పోయారు ఇక్కడి నుంచి అని ముందట్లో కొంచెం నిన్నటిదాకా కాస్త భయంగా ఉంది. ఈ వేళ ఎప్పుడైతే వీళ్ళు పాండవులు అన్న సంగతి తెలిసిపోయిందో, ఈ వివాహం అయిన తర్వాతట నబభూవ భయం కించిత్ దేవేభ్యో వికథంచన, రాణి దేవతలు వచ్చినా సరే మనకేం భయం, జమాజతి లాంటి వాళ్ళు ఐదుగురు అల్లుళ్ళు ఉన్నారు, వీళ్ళు సాక్షాత్తు దేవేంద్రులే అయ్యే కూడాను అని చెప్పి ఇలాగా ద్రుపద మహారాజు గారికి మనస్సులో కొంచెము కూడా భయం లేకుండా పోయిందిట.
తరువాత ద్రుపద మహారాజు గారు రాణులు, ఇంకా అంతఃపుర కాంతలు వారందరూ వచ్చి పేరు చెప్పుకుంటూ నేను ఫలానా అని ఇలా చెప్పుకుంటూ కుంతీదేవికి నమస్కారాలు చేశారట. అనంతరం కోడలే పట్టుచీర కట్టుకుని అన్నాడు. ఇది అప్పటి నుంచి ఉందన్నమాట ప్రత్యేకించి. ఎంత గర్భదరిద్రుడైనా ఏదో ఒకటి ఇమిటేషన్ సిల్క్ అయినా ఒక పెళ్లి కూతురు అన్నప్పటికీ ఒక పట్టుచీర ఒకటి పాపం కొని పెట్టుకుంటాడు. అలాగా ఆవిడ పట్టుచీర క్షౌమ సంవృతాం అన్నాడు. ద్రౌపదీదేవి పట్టుచీర కట్టుకుని వచ్చి అత్తగారికి నమస్కారం చేసింది. ఆ అత్తగారు ఆశీర్వదించిందిటండి, అమ్మా దేవేంద్రునికి శచీదేవిలాగా, అగ్నిహోత్రునికి విభావసిలాగా, స్వాహాదేవిలాగా, మరి చంద్రునికి రోహిణిలాగా, నలునికి దమయంతిలాగా, కుబేరునికి భద్రలాగా, వశిష్ఠునికి అరుంధతిలాగా, నారాయణునికి లక్ష్మీదేవిలాగా నీవు నా కుమారులకు అనురూపమైనటువంటి భార్యవుగా ఉండవలసినటువంటిది అని ఇలాగా రకరకములైనటువంటి యజ్ఞపత్ని పతివ్రత, అనేక యజ్ఞములలో నువ్వు సహధర్మచారిణివయ్యి మహాపతివ్రతవనే కీర్తి తెచ్చుకోవలసింది. ఇంటికి వచ్చినటువంటి అతిథులను వాళ్లను జాగ్రత్తగా ఆదరించవలసింది. సాధువులను అతిథులను శ్రద్ధతో. అలాగే బాలురు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, గురువులు ఉంటారు, వారిని యథాన్యాయం పూజయిత్వా శశ్వద్గచ్చంతు తే సమాహ అని. మీరు ఇదివరకు బొమ్మల నోములని పట్టేవారు, ఇప్పుడు కూడా పడుతున్నారేమో. ఆ బొమ్మల నోముల్లో ఆడవాళ్ల చేత ఏం చేస్తారంటే పెళ్లి కూతుళ్ళ చేత పెళ్లి కాగానే పట్టిస్తారు. తొమ్మిదేళ్లు చెయ్యాలి, అది చాలా పెద్ద కథ. తొమ్మిదేసి రోజులు చెయ్యాలి. అప్పుడు నవధాన్యాలు చేతులతోటి పట్టించి కొన్ని మాటలు అనిపిస్తారు వాళ్ళ చేతను. పుత్రుడు దండన పురుషుడి దండన కలుగజేసి, రాజదండన యమదండన లేకుండా చేసి, ఇంకా ఏవేవో ఉన్నాయి వాళ్ళ చేత అనిపిస్తారు. సావిత్రి గౌరీ దేవమ్మ ఏదో నా నో నా నా భక్తి నీకు, నీ ఇది నాకు అని మిగతా మాటలన్నీ నా జ్ఞాపకం లేవు. మా చిన్నప్పుడు మా అక్కయ్యతో వెళ్ళి వెళ్ళినప్పుడు విన్న మాటలు కొన్ని జ్ఞాపకం ఉన్నాయి, కొన్ని లేవు. కానీ ఇది ప్రధానంగా ఇక్కడ ఎందుకు ఇది అంటున్నాను అంటే, అత్తగారు ఆశీర్వదిస్తోంది కోడల్ని. ఎప్పుడు ఇంటికి ఓ తీర్థప్రజలాగా అతిథులు, బాలురు, వృద్ధులు, గురువులు, పూజ్యులు అందరూ వస్తూ ఉంటే వాళ్ళని ఆదరించడంతో నీకు సంవత్సరములు గడుస్తూ ఉండుగాక అని. ఈ కోడలు సుఖపడాలని లేదా ఏమిటి అత్తగారికి అని చెప్పని చూసి వాళ్ళకి అనిపించవచ్చు. కానీ ఎవళ్ళ ఇంటికి వస్తారు? తీర్థప్రజలాగా గురువులు, సాధువులు, సజ్జనులు, బాలురు, వృద్ధులు అందరూ వస్తున్నారంటే ఓ మహారాణి అయితే తప్పుడు తీర్థప్రజలాగా అక్కడికి రారు. వాళ్ళను ఆదరిస్తూ ఉండగా నీకు రోజులు గడవాలి అంటే ఎంత ఐశ్వర్యం ఉంటే వాళ్ళని ఇలా నడిపించడం సాధ్యమవుతుంది. కుంతీదేవి మాట అలాగే నిజమైంది. ఈవిడికి అడవికి వెళ్ళినా కానీ వీళ్ళు వదిలేరు కాదు. పదివేల మంది పైచిలకు బ్రాహ్మణులు ఎప్పుడు కూడా ఋషులు ద్రౌపదీదేవి ఆతిథ్యాన్ని స్వీకరించడం కోసం అరణ్యవాసంలో కూడా ఉంటూనే ఉండేవారు. దుర్యోధనుడు చెప్పుకుని ధృతరాష్ట్రుడితో తర్వాత మనకు వస్తుంది ఏడిచిన ఏడుపుల్లో ఇది కూడా ఒకటి. ప్రతిరోజు ఇన్ని వేల మంది లెక్కలు కూడా ఇస్తాడు. బంగారు పళ్ళిరాల్లో వాళ్ళు భోజనం చేస్తారు. వీళ్ళందరూ భోజనాలు అయ్యి ఆఖరికి చిట్ట చివరి పనివాడు పని మనిషి కూడా భోజనాలు చేసిన తర్వాత గాని ద్రౌపది భోజనం చెయ్యదు. ఇది కావచ్చేటప్పటికి అర్ధరాత్రి అవుతుంది. మళ్ళీ ఇంకా ఎవ్వళ్ళు లేకుండానే ఆవిడ ముందర చేసి చూసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు మహారాణి అయిన తరువాతనే అని దుర్యోధనుడు చెప్పి ఆమెకు అంత వైభవం రానా, వీడింట్లో ఎవడైనా అతిథి లేవచ్చేటప్పటికి అది బ్రహ్మిస్తో బ్రహ్మిస్తో అయిపోతుంది. కానీ అక్కడేమో వేల సంఖ్యలో వాళ్ళు వేస్తున్నారు. వాడు చెబుతాడు, ఆ వచ్చి వాళ్ళు ఉత్తుత్తి బైరాగులు కాదు, వాళ్ళు యజ్ఞయాగాదులు చేసినటువంటి వాళ్ళు, మహాశ్రౌతులైనటువంటి వాళ్ళు అని వాళ్ళ లెక్కలు కూడా ముందర చెబుతాడు. అక్కడ ఎలాగా వస్తుంది కనుక ఇక్కడ సంక్షేపిస్తున్నాను. ఇలా ఇది కోరుకున్నదిట ఆమె. అంటే దాంతో ఐశ్వర్యము కోరుకున్నట్టుగా అయింది, సుకృతము కోరుకున్నట్లుగా అయింది, కీర్తిని కోరినట్లుగా అయింది, అనేకములు దాంట్లో. ఇంకా మొత్తము రాష్ట్రాలలో, నగరాలలో, మన దేశంలో నువ్వు అనుత్వం అభిషించి అభిషిచ్యస్వ నృపతిం ధర్మవత్సల, రాజుని అభిషిక్తుణ్ణి నువ్వు చేయవలసినది అనుసరించి అతన్ని అభిషిక్తుణ్ణి చేయవలసినది అంటే ఆయన పక్కన కూర్చుని నువ్వు పట్టమహిషివి కావలసింది అని. అంటే సమస్త పృథివీ మండలానికి కూడా నువ్వు పట్టమహిషివి కావలసినటువంటిది. నీ భర్తలు భూమిని జయించి మహైశ్వర్యములు తీసుకుని వస్తే దానిని ఉత్తములైనటువంటి వారికి దానాదులు అవి కూడా చేసి నువ్వు వారి యొక్క సుకృతం అంతకంతకు పెరిగేటట్లుగా చూసుకోవలసింది అని కోడలను అందిట. పురుషుడు దాత కావచ్చు, విడిగా స్త్రీ కూడా దాత కావచ్చును గాక. కానీ పురుషుని యొక్క దాతృత్వం చెల్లవలెను అంటే ఇంటిలో ఉన్నటువంటి ఆమె ఇతని కంటే ఎక్కువ ధర్మబుద్ధి కలిగినప్పుడు కానీ పురుషుని దాతృత్వం చెల్లదుట. అంచేతను నీ భర్తలేమో సంపాదించుకురావాలి, దానాదులేమో నువ్వు చెయ్యాలి అని చెబుతోంది కోడలికి ప్రత్యేకించి. ఆ ఇంటి సంప్రదాయము అటువంటిది గాక. అవునా అమ్మా, సరిగ్గా మామూలుగా మనుషులు ఆశీర్వదించినట్లుగానే వివేకవతి ఎలా ఆశీర్వదిస్తుందో మహారాణి అయినా ఆమె అలాగే అంటోంది. వివరములన్నీ కూడా చెప్పి యథాచత్వాం అభినందామి వధు అద్య క్షౌమ సంవృతం తథా భూయో అభినందిష్యే జాతపుత్రాం గుణాన్వితం. ఇప్పుడు నువ్వు చక్కగా పట్టుచీర కట్టుకుని వచ్చి నాకు నమస్కారం చేస్తూ ఉంటే ఇప్పుడు నిన్ను ఎలా ఆశీర్వదిస్తున్నానో మళ్ళీ నిన్ను ఆశీర్వదించాలి. ఎప్పుడు? బాలసారి ముహూర్తంలో నువ్వు పుత్రవతి అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నిన్ను నేను ఈ విధంగానే ఆశీర్వదించాలి అని చక్కగా ఇంత బాగా ఆశీర్వదించింది ఆవిడ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.